కార్మిక పోరాటాలు వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు ఇవ్వాలి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలి శ్రమకు తగ్గ ఫలితం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
సిఐటియు, సిఐటియు.
జిందాబాద్.
వర్ధిల్లాలి ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సిఐటియు, సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
సాధిద్దాం బిటి రణదివే ఆశయాలను,
సాధిద్దాం, సాధిద్దాం.
ఐక్య పోరాటాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఐక్య పోరాటాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ మనం అట్లా కావద్దని, మనం ఒక మూటి మీదకి రావద్దని, మన పేదోడు రాజ్యం రావద్దని మనల్ని పరిపాలించేటటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి మనల్ని చీల్చి మనం విడివిడిగా మనందులో మనకే మనం రోజు బాతాన్ని పని చేసుకుంటున్నా ఆడు కాపో ఆడు తెలుగోడు, ఈడు ముస్లిము, ఆడు కాపోడు, ఈడు దళితుడు అనే పేరుతోటి మనం మనం జుట్లు పట్టుకుంటున్నాం. మనం మనం జుట్లు పట్టుకునేసరికంటే మనల్ని దోసుకునేటోడికి సులువైపోతున్నది. మన రెక్కల కష్టం దోసుకునేటోడికి ఇంకా కోట్ల కోట్లు పరిగెత్తుతా ఉన్నారు. ఇది మనం మారాలా? మనమందరం మనుషులం, మన అందరికీ రక్తమే ఉన్నది, మనం చేసే కష్టం ఒకటే. కానీ మన కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వనోడికి వ్యతిరేకంగా మనం కొట్లాడకపోతే, మాట్లాడకపోతే ఆడు మన శ్రమని దోచుకుంటాడు. ఈ శ్రమను దోచుకునేటువంటి వ్యవస్థ పోయినప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవాళ శ్రీరామనవమి జరుపుతున్నారు. శ్రీరాముడు ఏం కోరుకున్నాడు? ఇప్పటికి చాలా మంది పాపం నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా కానీ, లేదా మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము రామరాజ్యం చేస్తామని అంటున్నారు. రామరాజ్యం అంటే ఏంది? ఒకడు ఉన్నోడుగా, ఒకడు గరీబోడుగా, ఒకడు దరిద్రుడుగా, ఒకడు ధనవంతుడుగా బతకాలనేదా? లేదా మనం మనం కొట్లాడుకోవాలనేదా? రాముడు కోరుకున్నది కూడా అందరూ సుఖంగా ఉండాలా, అందరూ సంతోషంగా ఉండాలా, అందరూ సమానంగా ఉండాలా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువగా ఉండొద్దు అని కోరుకున్నాడు. మరి ఈ చెప్పే నాయకులంతా అట్లా చూస్తున్నారా? అట్లా మనల్ని ఆలోచిస్తున్నారా? మరి ఇట్లాంటి వాళ్ళు రామరాజ్యం గురించి చెప్తే మనం నమ్మితే, మనం అదే వాళ్లకు ఓట్లేస్తే మన బతుకు మారదు. మన బతుకు మారాలంటే ముందు మనం పేదోళ్ళం అందరం ఒక మాట మీదకి రావాలా, ఒక మూటి మీదకి రావాలా. అట్లాంటి పరిస్థితి వచ్చేదానికోసమే మనం ఆలోచించాలని కోరుతూ, ఇప్పుడు అట్లా ఆలోచించొద్దని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇప్పటిదాకా మనకు అంబేద్కర్ ఒక రాజ్యాంగం రాసిండు. ఈ దేశంలో దళితులు, అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి పేదలు అణచివేయబడ్డారు, వీళ్ళకు కొన్ని రిజర్వేషన్లు కల్పించాలని రిజర్వేషన్లు ఇచ్చారు. మనకేదైనా సమస్య ఉంటే చెప్పుకునేటువంటి వాక్ స్వాతంత్రం ఇచ్చిండు ఆ రాజ్యాంగంలో. మన సమస్యలు పరిష్కారం కాకపోతే కొట్లాడే అధికారం ఇచ్చిండు ఆ రాజ్యాంగంలో. వాళ్ళు పరిష్కారం చేయకపోతే వాళ్ళని ఓడించేటువంటి అధికారం ఇచ్చిండు ఆ రాజ్యాంగంలో. ఇప్పుడు ఇట్లాంటి రాజ్యాంగాన్ని మార్చాలని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ వ్యవస్థని మార్చాలని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. కాబట్టి ఇట్లాంటి రాజ్యాంగాన్ని మార్చాలనుకునేటువంటి వాళ్ళని మనం కాపాడుకుందామా, వాళ్ళని వ్యతిరేకిద్దామా అనేది మనం ఆలోచించాలి. అట్లాంటి వ్యవస్థని మారాలని కోరుకునే వాళ్ళు ఏమనుకుంటున్నారు? గతంలో దళితులు కాళ్ళ నుంచి పుట్టిరు కాబట్టి వాళ్ళు ఎప్పుడు అణిగిమణిగే ఉండాలా, రాజులు పరిపాలించడానికి పుట్టిరు, వాళ్ళు ఎప్పుడు పరిపాలించాలా, బ్రాహ్మణులు ఎప్పుడు పూజలు చేయడానికే పుట్టిరు, వాళ్ళు పూజలు మాత్రం చేసి సంపాదించాలా అని రాజ్యం ఈరోజు వ్యవస్థ ఉండాలని కోరుకుంటా ఉన్నారు. ఇట్లాంటి వ్యవస్థ కాదు కావాల్సింది. ప్రతి ఒక్కడికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఉండే రాజ్యాంగం ఇప్పుడు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఇది కావాలని కోరుకోవడానికి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు మారాలంటే పేదోళ్ళం గరీబోళ్ళం అందరం ఒకటి కావాలా. అట్లా ఒకటైతున్నాం కాబట్టే ఈరోజు మీరు మొన్న మీరు చూసిర్రు, మేము మీకు ఇక రూపాయి ఒక పైసా పెంచేది లేదు, ఇప్పటికే బాగా పెంచినాం, ఇప్పటికే మీకు మస్తు చేసినాం, ఇక ఇప్పుడు.
సమస్యల మీద ఈరోజు ఏదైతే సమావేశం పెట్టుకున్నారో, ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టకుండా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఏ నిర్ణయాలైనా చేస్తున్నాయి. ఇప్పుడు ధరలు పెరిగినాయా లేదా? విపరీతంగా ధరలు పెరిగినాయి. పెట్రోల్ ధర పెరిగింది, గ్యాస్ ధర పెరిగింది, పప్పు ధర పెరిగింది, కారం ధర పెరిగింది. పెరిగినాయా? పెరిగినాయి. కానీ దానికి తగ్గట్టు మన జీతాలు ఎక్కడైనా పెరిగినాయా? అప్పుడు కిలో తెచ్చుకునేది ఇప్పుడు అర్ధ కిలో తెచ్చుకుంటున్నాం. అప్పుడు మూడు పూటలు తినేది ఇప్పుడు ఒక్క పూట తింట రెండు పూటలు తింటున్నాం, ఒక పూట రెండు పూటలు తింటున్నాం. ఎందుకు? ప్రభుత్వాలు మారుతున్నాయి, అవునా కదా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చి మూడోసారి ఇది మూడోసారి వచ్చిన తర్వాత దూకుడు వ్యవహారం చేస్తుంది. అంటే నేను మూడోసారి అధికారంలో వచ్చిన మూడోసారి అధికారంలో వచ్చిన చెప్పుకుంటుంది. కానీ మెజార్టీ తోటి వచ్చిందా అంటే మెజార్టీ తోటి రాలేదు, ఇతర సహకారం తీసుకొని అధికారంలో వచ్చింది. ఈ ముప్పై ఏదైతే ఈ అధికారంలో వచ్చిన ప్రభుత్వం కార్మికులకు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. ఒకవైపు నుంచి ధరలు పెరుగుతున్నాయి, రెండో వైపు నుంచి కార్మిక చట్టాలు కార్మిక చట్టాలను పూర్తిగా రద్దు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. రద్దు అంటే ఏంటిది? ఇప్పుడు మనం సంఘం పెట్టుకోవద్దు, మాట్లాడొద్దు, అడగొద్దు, అవునా కదా? రేపు నువ్వు ఏదైతే సేట్ దగ్గర పనిచేస్తున్నావో ఆ సేట్ దగ్గర నాకు జీతం సరిగ్గా ఇవ్వమని అడిగే హక్కు లేదు. అంటే ఉన్న హక్కులని కాలరాస్తుంది కేంద్ర ప్రభుత్వం, అవునా కదా? బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరలు పెరిగినాయి ఒకవైపు నుంచి ప్రజలు వాడుకునే వస్తువుల మీద, రెండో వైపు నుంచి ఉన్న కార్మిక చట్టాలను ప్రజా సమస్యల పైన ప్రభుత్వం వ్యతిరేకంగా అవలంబిస్తూ ఉంది. ఇప్పుడు బస్సు వాడకం ఉంది, ఏదైతే మనం రైలు వాడతాం పేదోళ్ళు, రైలు ధరలు ప్రైవేటీకరణ చేస్తుంది, అవునా కదా? ప్రజలు ఏదైతే వాడకంలో ఉన్నాయో ధరలు పెంచుతుంది, ప్రైవేటీకరణ చేసి కార్పొరేట్ వ్యవస్థని అప్పచెప్తా ఉంది. ఈ సమస్యల మీద పరిష్కారం కోసం ఇక్కడ మనం ఒక ఫోటో పెట్టుకున్నాం, బిటి రణదివే గారు. ఆయన ఈ కార్మికుల కోసం, ఈ ప్రజా సమస్యల కోసం సిఐటి వ్యవస్థాపకులు, మొట్టమొదటి సిఐటి పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టిన తర్వాత అధ్యక్షులుగా ఉంటూ కార్మికుల సమస్యల మీద నిరంతరం పోరాటాలు చేశారు. ఏదైతే పోరాటాలు ప్రజా సమస్యలు పరిష్కారం కోసం తన జీవితం మొత్తం అంకితం చేసిండు కార్మికుల సమస్యల మీద. ప్రజలు మూడు పూటలు తిండి తినాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి, పని చేసుకోవడానికి పని ఉండాలి అనేది ఈ సమస్యల మీద పోరాటం చేసిన నాయకులు, వ్యవస్థాపకులు బిటి రణదివే. ఆయన ఈరోజు మరణించిన రోజు వర్ధంతి, ఆయన వర్ధంతిని మనం జరుపుకుంటున్నాం. ఏదైతే ఆయన ఏ బాసట కోసం, ఏ కార్మికుల కోసం పోరాటం చేసిండో, ఏ సమస్యల కోసం పోరాటం చేశారో, కార్మికులకు మంచి రోజులు రావాలని కోరుకున్నారో, ఇవాళ కార్మికులు మూడు పూటలు తిండి తినాలి, కనీస వేతనాలు ఉండాలి, ఉద్యోగ భద్రత ఉండాలి, ఈఎస్ఐ పిఎఫ్ రోగం వస్తే ఈఎస్ఐ పిఎఫ్ ఉండాలి అనే ఉద్దేశంతో పోరాటాలు చేశారు, అనేక సమ్మెలు చేశారు. ఇవాళ ఏదైతే ఆ పోరాటాలకు ఆయన బాసటలో ఏదైతే ఆయన ఏ బాటలో నడిచిండ్రో, రేపు రానున్న కాలంలో కూడా సిఐటియు కార్మిక వర్గం మొత్తము ఆయన బాటలో, ఆయన ఆశలో నడవాలనేదే ఇవాళ ఆయన వర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ చూస్తూ ఉన్నాం మనం రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలో ఏడు గ్యారంటీ అని చెప్పారు, ఆరు గ్యారంటీ అని చెప్పారు. ఆరు గ్యారంటీలో ఒకే ఒక బస్సు మాత్రం అమలవుతుంది. అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయా? లేవు. ఉన్నాయా? లేవు. కనీసం ఎక్కడన్నా అధికారికంగా మనం పోతే మనకు పనులు అవుతాయా? కావు. అందరికీ ఇల్లు ఉండడానికి ఇల్లు ఉందా? లేదు. ఉందా ఇల్లు ఎవరికైనా? ఇల్లు కూడా లేదు ఉండడానికి. ఇల్లు ఇవ్వయ్యా అని అడిగితే దరఖాస్తులు పెట్టుకోమని చెప్పారు. అనేక సార్లు దరఖాస్తులు పెట్టుకున్నాం. దరఖాస్తులు పెట్టిన దాంట్లో సర్వే చేశారేమన్నా అంటే సర్వే చేసిర్రు, ఆచితూచి అక్కడక్కడ చేసేసిర్రు. చేసిన తర్వాత ఏం చేసిర్రు? ఎవరికి ఇచ్చిర్రు? మొయ్యి చేయి కింద నీళ్ళు తాగేటట్టు వాళ్ళకు ఇచ్చిర్రు. అద్దాల మేడ కట్టినట్టు హైదరాబాద్ నిజామాబాద్లో ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కట్టారు, దుబారా కట్టారు, ఇంకా పని పూర్తి కాలేదు. ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు తప్ప పేదోళ్ళకు ఉండడానికి మాత్రం ఇల్లు ఇవ్వట్లేదు. డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికీ పని పూర్తి కాలేవు. పని పూర్తయిన దాంట్లో ఉన్నోళ్ళకి ఇవ్వడానికి సిద్ధపడుతుంది. మరి వాళ్ళకు ఓట్లు వేసేది ఎవరు అంటే మనమే. ఎవరేస్తాం? మనమే ఓట్లు వేస్తాం, మనమే జెండా పట్టుకొని తిరుగుతాం. ఉన్నోళ్ళు ఎవరైనా జెండా పట్టుకొని తిరుగుతారా? తిరగరు. మనమే జెండా పట్టుకొని తిరుగుతాం, మనమే ఓట్లు వేస్తాం, మనమే గెలిపిస్తాం. కానీ మనకు మాత్రం ఉండడానికి ఇల్లు ఉండదు, పని చేసుకోవడానికి పని ఉండదు, తినడానికి సరిగా తిండి ఉండదు. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేకంగా పోరాటాలను నిర్వహించేది సిఐటియు. ఇవాళ ఏదైతే ప్రభుత్వం అవలంబిస్తూ ఉందో దాన్ని వ్యతిరేకంగా పోరాటాలను రూపకల్పన చేసేది సిఐటియు. ఉదాహరణ రమేష్ అన్న అనేక విషయాలు మీ గురించి చెప్పిండు.